అన్నమయ్య జిల్లాలో దుండగులు దాష్టీకానికి పాల్పడ్డారు. వాల్మీకిపురం మండలం విఠలం వద్ద తెలుగుదేశం ప్రచార వాహనానికి దుండగులు నిప్పు పెట్టారు. ఈ ఘటనలో ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదు. అయితే ప్రచార రథం పూర్తిగా దగ్ధమైంది. దుండగులపై చర్యలు తీసుకోవాలని తెలుగుదేశం నాయకులు ధర్నాకు దిగారు. తెలుగుదేశం సూపర్ సిక్స్ పథకాలు ప్రజలకు వివరించేలా ఏర్పాటు చేసిన ప్రచార రథానికి గుర్తు తెలియని దుండగులు నిప్పు పెట్టారు. విఠలం వద్ద వాహనంలో డ్రైవర్ ఉండగానే పెట్రోల్ పోసి దుండగులు నిప్పంటించారు. దీంతో పెద్ద ఎత్తున మంటలు చెలరేగటంతో డ్రైవర్ భయంతో వాహనం దిగి ప్రాణాలు రక్షించుకున్నారు. ప్రచార వాహనం పూర్తిగా దగ్ధమైంది.
లేదంటే ఇంకా అన్నమయ్య బడి బాబా బాబా.
మూడు రోజులుగా తెలుగుదేశం ప్రచార రథం వాల్మీకిపురం మండలంలోనే తిరుగుతుంది. వైకాపాకు చెందిన కొంతమంది కార్యకర్తలు, గుర్తు తెలియని వ్యక్తులు వాహనాన్ని అనుసరిస్తున్నారని తెదేపా నాయకుల ఉన్నతాధికారుల దృష్టికి కూడా తీసుకువెళ్లారు. ఈ నేపథ్యంలోనే తెదేపా ప్రచార వాహనానికి నిప్పెట్టారు. దుండగులపై చర్యలు తీసుకోవాలని తెలుగుదేశం నాయకులు రహదారిపై ధర్నా చేపట్టారు. నల్లారి కిషోర్ సతీమణి తనూజారెడ్డితో పాటు ఇతర నాయకులు ఆందోళన నిర్వహించారు.